హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ ములక్కాడ పచ్చడి అనమాట. మామూలుగా మనం ఆవకాయలు అన్ని రకాల ఆవకాయలు అయితే పెట్టుకుంటూ ఉంటాము, కానీ ఈ ములక్కాయ ఆవకాయ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడివేడి రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. అంటే మనం పట్టే నిమ్మకాయ కానివ్వండి, ఆవకాయ, అల్లం ఇట్లాంటి వాటిలన్నింటిలో కూడా ములక్కాయ ఆవకాయ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇది మనం
ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసండి కలపడం జరిగింది. చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దామండి. ఇక్కడ అరకిలో ములక్కాడ ముక్కలు తీసుకున్నానండి. రెండు ములక్కాడలు వచ్చినాయి అనమాట. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి తడి లేకుండా చూసి రెండు అంగుళాల సైజులో ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూను మెంతులు, మూడు స్పూన్ల వరకు ఆవాలు యాడ్ చేసి జస్ట్ చిటపటలాడితే సరిపోతుందండి. చల్లారనిచ్చి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవడమే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు ఆయిల్, వేరుశనగ ఆయిల్ పోసానండి. ఇప్పుడు ఈ ముక్కలు వేరుశనగ నూనెలో వేయించేయడమే. ఇంకా కొంచెం ఆయిల్ వేడైందండి. దీనిలో ఈ ముక్కలంతా కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసి చక్కగా చితికిపోకుండా అండి ముక్కలు అటు ఇటు కదుపుతూ జాగ్రత్తగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించకూడదండి. మంచి కలరు జస్ట్ వస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది కలరు. ఇప్పుడు ఆ ముక్కలన్నీ పక్కన బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఒక యాభై గ్రాముల వరకు వెల్లుల్లి కచ్చాపచ్చ చేసి వేసానండి. కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో జీలకర్ర ఒక రెండు స్పూన్లు, ఆవాలు ఒక రెండు స్పూన్లు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడు దీనిలో చింతపండు ఒక వంద గ్రాముల వరకు గుజ్జు యాడ్ చేశానండి. చింతపండు ఒక వంద గ్రాములు తీసుకొని శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసి ఉడికించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి అప్పుడు దీనిలో కలపాలండి, లేదంటే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు దీనిలోనే ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు సాల్టు, పసుపు ఒక స్పూను యాడ్ చేసి ఇదంతా కూడా ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసానండి. ఎందుకంటే చింతపండులో ఏమన్నా నీరున్నా కూడా పోతుంది అనమాట. ఈ విధంగా కలిపేసిన తర్వాత అండి ఇప్పుడు మనం దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో మనం కారము ఒక నూట యాభై గ్రాముల వరకు పచ్చికారం యాడ్ చేయాలండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక యాభై గ్రాముల వరకు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కలిపేసి చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని యాడ్ చేయటమేనండి. నేను ఇక్కడ ములక్కాడ ముక్కలు అయితే పెద్ద సైజు తీసుకున్నానండి, హైబ్రిడ్ ములక్కాడలు అనమాట. గుజ్జు ఎక్కువగా ఉంది. ఇదంతా కూడా ఒకసారి కలిపేశాను. నీట్గా కలిపేసి ముక్కలు చెదిరిపోకుండా కలుపుకోవాలండి. సున్నితంగా ఉంటాయి ఇప్పుడు ములక్కాడ ముక్కలు. దీనిలో నేను ఆమ్చూరు పౌడర్ ఒక యాభై గ్రాములు యాడ్ చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక వంద గ్రాముల ఆయిల్ వేడి చేసి మరలా యాడ్ చేశాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ములక్కాడలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడైనా పచ్చడిలో ములక్కాడ ముక్క మునిగే వరకు ఆయిల్ ఉండాలి ఫ్రెండ్స్, లేనట్టయితే బూజు వచ్చేస్తుంది. మనం ఎంత బాగా పెట్టినా సరే బూజు అనేది వస్తుంది కాబట్టి ముక్క మునిగే వరకు ఆయిల్ అయితే ఉండాలి. చూడండి, ఇలా కలిపేసి నేను ఒక గిన్నెలోకి తీసుకొని మునిగే వరకు అలా ఉంచాను. ఇప్పుడు ఈ పచ్చడిని మూడో రోజున వేరే బౌల్లోకి తీసుకొనండి. ఒకసారి కారము, పులుపు, సాల్టు అంతా సరిపోయిందా లేదనేది ఒకసారి మనం చెక్ చేసుకొని ఒక బాటిల్లో కానీ ఒక డబ్బాలో కానీ తీసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేనైతే ఇదంతా తీసేసి మొత్తం కలిపానండి. జస్ట్ లైట్గా కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది. ములక్కాడలో సాల్ట్ కొంచెం తక్కువగా ఉంటేనే బెటర్ అండి. ములక్కాడ ముక్క కొంచెం అబ్జర్వ్ చేస్తుంది అనమాట సాల్ట్ని, అందుకనే కొంచెం ఒక రవ్వ తగ్గించుకుంటమే బెటరు. ఇప్పుడు చూడండి, ఈ పచ్చడంతా కలిపేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ పచ్చడి నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.